చేతుల్లా కూసుంది బతుకమ్మనే, వాకిట్లా కూసుంది బతుకమ్మనే.
ఊరూరా పూసింది తంగేడులే, ఊరంతా కలిసింది.
హాయ్, హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు చెప్తూ ఆల్రెడీ నేను బతుకమ్మ ఎలా పేర్చాలి, ఎందుకు పేరుస్తారు, ఏంటి, ఏ రోజు పేరుస్తారు, ఇదంతా కూడా వీడియో పోస్ట్ చేశాను. మీకు ఒకవేళ నచ్చితే చూడాలి అనిపిస్తే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేసేయండి. ఇంకా నేను ఎక్కడి నుంచి అయితే ఎండ్ చేశానో బతుకమ్మని అక్కడ నుంచి మళ్ళీ ఈ వీడియోలో మీరు చూస్తారనమాట. సో బతుకమ్మ పేర్చడం చూపించాను కదా, ఇంకా ఆ బతుకమ్మని దేవుడు గదిలో పెట్టేసి మనము పూజ అయితే చేసుకోవాలి. అగరబత్తీలు ధూపము వెలిగించేసి ప్రసాదం నైవేద్యంగా పెట్టేసి ఇంకా బయట వాకిట్లో అంతా చిమ్మేసి కొద్దిగా నీళ్ళు చల్లేసి అక్కడ జై గురుతోటి, అంటే మనకి జాజు ఉంటుంది కదా, ఆ జాజుతోటి అలికేసి దానిపైన ముగ్గు పెట్టేసిన తర్వాత ఇలా బతుకమ్మనైతే బయటికి తీసుకెళ్ళి వాకిట్లో పీట పైన పెట్టాలన్నమాట. బతుకమ్మ అంటేనే ఆడపడుచుల ఆడపిల్లల పెద్ద ఘనమైన పండుగ అన్నమాట. పువ్వులతోటి మంచిగా ఇలా పేర్చి ఆ బతుకమ్మని ఎలా అయితే అలంకరణ చేస్తారో అలా అదే విధంగా ఆడపిల్లలు కూడా చూడ ముచ్చటగా లక్ష్మీ అమ్మవారు లాగానే వాళ్ళు కూడా అలంకరణ చేసుకుంటారు. సో ఇక్కడ ఆల్రెడీ మీరు చూస్తున్నారు ఎంత బాగున్నారో కదా. ఆడపిల్ల అంటేనే లక్ష్మీదేవి కళ ఉట్టి పడుతుంది అంటారు. మన సాంప్రదాయంలో అయితే ఆడపిల్లని లక్ష్మీ దేవతతోటి పోల్చారు. మరి ఈ లక్ష్మీదేవులు ఎంత బాగా బతుకమ్మ ఆడారో మీరే చూడండి. మ్యూజిక్ పెడతాను.
గట్టి కొలిసేనే పడుతులు.
ఉయ్యాలో ఉయ్యాలో గంగమ్మ గురిసింది ఉయ్యాలో, ఉయ్యాలో ఉయ్యాలో ఊరంతా మురిసింది ఉయ్యాలో. రంగు రంగు చీరలు కట్టి, రామశిలక పాటలు కట్టి, సీతారాముల కథలే చెప్పి, మా లక్ష్మి మహిమే చూపి,
చరితలనే ఊటలుగా ముందర పోసి, పల్లె కోయిలలే జీవితాన్ని పాటగా మలిచి,
సద్ది మూటోలే సంస్కృతిని మనకందించి, దేవతలే దిగి వచ్చే రూపం దాల్చి,
అరే అంగరంగ వైభవంగా అంతులేని సంబరాల అమ్మలనే కొలువంగా ఆదిశక్తి దిగిరాంగా.
ఊరంతా ఆటలు ఉయ్యాల పాటలు, బతుకమ్మ నీ పేరిట పాడేరు పాటలు.
రంగుల పువ్వులు రాసులే ఓతులు, మేడల్లో మేడగట్టి కొలిసేరే పడతులు.
ఉయ్యాలో ఉయ్యాలో గంగమ్మ గురిసింది ఉయ్యాలో, ఉయ్యాలో ఉయ్యాలో ఊరంతా మురిసింది ఉయ్యాలో. మొక్కజొన్నలే తెచ్చి సద్ది మూటాలనే కట్టి, చెరువు కట్టనే చేరి వాయినాలనే ఇచ్చి.
అరే నింగి నేల ఏకమై ఈ వేళ సింగిడోలె మారేనా ఊరూరా.
బొమ్మలక్కలేకమయ్యాల మల్లన తల్లంటూ మొక్కేనా.
రండి రండి కదలి రండి ఊరు వాడ అంతరండి, సెరువు కట్ట కాడ చేరి సింగిడిలో మారాలే.
ఊరంతా ఆటలు ఉయ్యాల పాటలు, బతుకమ్మ నీ పేరిట పాడేరు పాటలు.
రంగుల పువ్వులు రాసులే ఓతులు, మేడల్లో మేడగట్టి కొలిసేరే పడతులు.
ఉయ్యాలో ఉయ్యాలో గంగమ్మ గురిసింది ఉయ్యాలో, ఉయ్యాలో ఉయ్యాలో ఊరంతా మురిసింది ఉయ్యాలో.
చేతుల్లా కూసుంది బతుకమ్మనే, ఆకిట్లా కూసుంది బతుకమ్మనే.
ఊరూరా ఊసింది తంగేడులే, ఊరంతా కలిసింది బతుకమ్మనే.
ఊరంతా ఆటలు ఉయ్యాల పాటలు, బతుకమ్మ నీ పేరిట పాడేరు పాటలు.
ఊరంతా ఆటలు ఉయ్యాల పాటలు, బతుకమ్మ నీ పేరిట పాడేరు పాటలు.
రంగుల పువ్వులు రాసులే ఓతులు, మేడల్లో మేడగట్టి కొలిసేరే పడతులు.
ఉయ్యాలో ఉయ్యాలో గంగమ్మ గురిసింది ఉయ్యాలో, ఉయ్యాలో ఉయ్యాలో ఊరంతా మురిసింది ఉయ్యాలో. మట్టి గడ్డనే తెచ్చి బొడ్డెమ్మనే చేసి, బాలలంతా గుంపుగా చేరి బతుకమ్మనే వేసి.
అరే గల్లి గల్లి ఒక్కటై గుంపుగా చేరి చిన్న పెద్దలంతా కలిసి సిందేసి.
రామచిలకాలే కోయిలమ్మ రాగం తీసి రంగు పూలతో ఊరంతా పండగ చేసి.
అంగరంగ వైభవంగా అంతులేని సంబరాల ఊరంతా గొలిసేరే బతుకమ్మ పేచేరే.
ఊరంతా ఆటలు ఉయ్యాల పాటలు బతుకమ్మ నీ పేరిట పాడేరు పాటలు.
రంగుల పువ్వులు రాసులే ఓతులు మేడల్లో మేడగట్టి కొలిసేరే పడతులు.
ఉయ్యాలో ఉయ్యాలో గంగమ్మ గురిసింది ఉయ్యాలో, ఉయ్యాలో ఉయ్యాలో ఊరంతా మురిసింది ఉయ్యాలో. రంగు రంగు సీరలు కట్టి రామశిలక పాటలు కట్టి సీతారాముల కథలే చెప్పి మా లక్ష్మి మహిమే చూపి.
చరితల్నే ఊటలుగా ముందర పోసి పల్లె కోయిలలే జీవితాన్ని పాటగా మలిచి.
సద్ది మూటోలే సంస్కృతిని మనకందించి దేవతలే దిగి వచ్చే రూపం దాల్చి.
అరే అంగరంగ వైభవంగా అంతులేని సంబరాల అమ్మలనే గొలువంగా ఆదిశక్తి దిగిరాంగా.
ఊరంతా ఆటలు ఉయ్యాల పాటలు బతుకమ్మ నీ పేరిట పాడేరు పాటలు.
రంగుల పువ్వులు రాసులే ఓతులు మేడల్లో మేడగట్టి కొలిసేరే పడతులు.
ఉయ్యాలో ఉయ్యాలో గంగమ్మ గురిసింది ఉయ్యాలో, ఉయ్యాలో ఉయ్యాలో.
చూశారు కదండి మా లక్ష్మీదేవులు ఎంత బాగా చూడముచ్చటగా బతుకమ్మ అయితే ఆడారో. అలాగే దాండియా కూడా ఆడారు. దాండియా స్టిక్స్ తోటి అయితే చాలా బాగా ఆడారు. ఇంకా రకరకాల పాటలు అయితే పెట్టేసి ఆడారు. కాపీరైట్ వస్తుందని చెప్పేసి నేనైతే ఆ పాటలు యాడ్ చేయలేదు.
మొక్కజొన్నలే తెచ్చి సద్ది మూటాలనే గట్టి చెరువు కట్టనే చేరి వాయినాలనే ఇచ్చి.
అరే నింగి నేల ఏకమై వేళ సింగిడోలె మారేనా ఊరూరా.
అమ్మలక్కలేకమయ్యాల మల్లరా తల్లంటూ మొక్కేనా.
రండి రండి కదలి రండి ఊరు వాడ అంతరండి సెరువు కట్ట కాడ చేరి సింగిడిలో మారాలే.
ఊరంతా ఆటలు ఉయ్యాల పాటలు బతుకమ్మ నీ పేరిట పాడేరు పాటలు.
రంగుల పువ్వులు రాసులే ఊతులు మేడల్లో మేడగట్టి.
ఉయ్యాలో ఉయ్యాలో ఊరంతా మురిసింది.
ఇంకా అలా ఇంటి దగ్గర ఆడి పాడిన తర్వాత బతుకమ్మలను తీసుకొని గుడి దగ్గరకైతే వచ్చేసాము. గుడి దగ్గర కూడా కాసేపు ఆడుకున్న తర్వాత గుడిలోనే మాకు చిన్నగా పాండ్ తీసి పెడతారనమాట. గుంత తీసి అందులో నీళ్లు వదులుతారు. అందులో అయితే బతుకమ్మలను వదిలేస్తాము. మరి ఇక్కడ కూడా కాసేపు ఆడాలి కదండి, మరి అందుకని ఇక్కడ కూడా కాసేపు ఆడారు.
బతుకమ్మనే వేచి.
అరే గల్లి గల్లి ఒక్కటై గుంపుగా చేరి చిన్న పెద్దలంతా కలిసి సిందేసి.
రామశిలకాలే కోయిలమ్మ రాగం తీసి, రంగు పూలతో ఊరంతా పండగ చేసి.
అంగరంగ వైభవంగా అంతులేని సంబరాల ఊరంతా గొలిసేరే బతుకమ్మ పేచేరే.
ఊరంతా ఆటలు ఉయ్యాల పాటలు, బతుకమ్మ నీ పేరిట పాడేరు పాటలు.
రంగుల పువ్వులు రాసులే ఓతులు, మేడల్లో మేడగట్టి కొలిసేరే పడుతులు.
ఉయ్యాలో ఉయ్యాలో గంగమ్మ గురిసింది ఉయ్యాలో, ఉయ్యాలో ఉయ్యాలో ఊరంతా మురిసింది ఉయ్యాలో. రంగు రంగు చీరలు కట్టి, రామశిలక పాటలు కట్టి.
ఇంకా గుడిలో కూడా ఆడిన తర్వాత బతుకమ్మలను అయితే తీసుకొని ఇలా పాండ్ అయితే ఎక్కడైతే ఉందో, అంటే గుంత తీసి నీళ్ళైతే నింపారు కదా, అక్కడైతే వదలాలి కాబట్టి ఇలా అయితే తీసుకొని ఇంకా నీళ్ళ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము.
మొక్కజొన్నలే తెచ్చి, సద్ది మూటాలనే కట్టి, చెరువు కట్టనే చేరి, వాయినాలనే ఇచ్చి.
అరే నింగి నేల ఏకమై ఈ వేళ సింగిడోలె మారేనా ఊరూరా.
బొమ్మలక్కలేకమయ్యాల మల్లరా తల్లంటూ మొక్కేరా.
రండి రండి కదలి రండి ఊరు వాడ అంతరండి, సెరువు కట్ట కాడ చేరి సింగిడిలో మారాలే.
ఊరంతా ఆటలు ఉయ్యాల పాటలు, బతుకమ్మ నీ పేరిట పాడేరు పాటలు.
రంగుల పువ్వులు రాసులే ఊతులు, మేడల్లో మేడగట్టి కొలిసేరే పడుతులు.
ఉయ్యాలో ఉయ్యాలో గంగమ్మ గురిసింది ఉయ్యాలో, ఉయ్యాలో ఉయ్యాలో ఊరంతా మురిసింది ఉయ్యాలో.
కట్టకాడ చేరి సింగిడిలో మారాలే.
ఊరంతా ఆటలు ఉయ్యాల పాటలు, బతుకమ్మ నీ పేరిట పాడేరు పాటలు.
పువ్వులు రాసులే మోతులు, మేడల్లో మేడగట్టి కొలిసేరే పడుతులు.
ఉయ్యాలో ఉయ్యాలో గంగమ్మ గురిసింది ఉయ్యాలో, ఉయ్యాలో ఉయ్యాలో ఊరంతా మురిసింది ఉయ్యాలో.
ఇలా మా చిన్న బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయి. ఇంకా పిల్లలకు కూడా చాలా బాగా అర్థమయ్యే విధంగా మన సాంప్రదాయాలు తెలియచేస్తూ ఉండాలి కాబట్టి వాళ్ళ చేతతోటే బతుకమ్మను పేర్చే విధంగా వాళ్ళకి చెప్తూ నేర్పిస్తూ ఇలా వాళ్ళతోటే బతుకమ్మలు ఆడిస్తే వాళ్ళు కూడా మన సాంప్రదాయాన్ని ఫ్యూచర్లోకి తీసుకెళ్తారనే చిన్న కాన్సెప్ట్ తోటైతే నేను ఇక్కడ మీకు షేర్ చేశాను. తప్పకుండా పూర్తి వీడియో చూసినందుకు thank you so much. And కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ అయితే వేయండి. సరే, కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.